అందరికీ నమస్కారం అండి. Bachi rao ఆస్ట్రో సెంటర్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో శని భగవానుని యొక్క గోచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. శని భగవానుడు ప్రతి రెండున్నర సంవత్సరాలకి ఒకసారి రాశి ప్రవేశం జరుగుతూ ఉంటుంది. శని గ్రహాన్ని మందగ్రహము అంటారు, స్లోగా తిరిగేటటువంటి ప్లానెట్ అండి. అదేవిధంగా కర్మస్థానాధిపతి అంటారు. మన యొక్క శుభాశుభ కర్మల యొక్క ఫలితాలని మనకి సంపూర్ణంగా అందించేటటువంటి గ్రహము శని భగవానుడు. ఎవరి జాతక చక్రంలో శని భగవానుడు కనుక మూడు ఆరు పదకొండులో ఉన్నట్లయితే వారు జాతకంలో మిగతా వారి కంటే కూడా తక్కువగానే ఇబ్బందులు పడతారు అని చెప్తారు. మూడు ఆరు పదకొండు దీంట్లో విశేషంగా పదకొండవ స్థానము కనుక శని సంచారం ఉండి ఆ వారికి శని యొక్క ఫలిత లగ్నాలు అయిన ఉన్నట్లయితే వారికి శని మహాదశ, శని అంతర్దశలో యొక్క శని భగవాను యొక్క ఫలితాలు అనేవి సంపూర్ణంగా ఉంటాయండి. అదేవిధంగా మిగతా రాశుల వారి గురించి నెక్స్ట్ గోచార ఫలితాలు అనేవి మనిషి మీద ఒక పది నుంచి పదిహేను శాతం మాత్రమే ప్రభావం చూపిస్తాయి. కాబట్టి కేవలము గోచార ఫలితాలను చూసి ఎవరు కూడా భయపడవలసిన అవసరం లేదు. మీరు యొక్క వ్యక్తిగత జాతకాల్లో కూడా అదే విధంగా సంచారం ఉన్న ఆ విధమైనటువంటి ఫలితాలు అనేటువంటివి ఆ సంచారం అనుకూలంగా ఉన్నప్పుడు అనుకూల ఫలితాలు, వ్యతిరేకంగా వ్యతిరేక ఫలితాలు ఇస్తుంది. అదేవిధంగా ఆ శని భగవానుడు ఒకవేళ మూడు ఆరు పదకొండులో సంచారం చేస్తున్నా కూడా వారి లగ్నాలకి శని శత్రు లగ్నాలు అయ్యి వారి జాతకంలో శని జాత జన్మ జాతకంలో కనుక బాగోపోయినట్లయితే కూడా అప్పుడు కూడా వారికి ట్వంటీ పర్సెంట్ పాజిటివ్ రిజల్ట్సే ఉంటాయండి. కాబట్టి ఎవరు కూడా దీని గురించి భయపడవలసినటువంటి అవసరం లేదు. వారి శని భగవానుడు తన యొక్క దశ, అంతర్దశ, ఏ గ్రహమైనా తన యొక్క దశ, అంతర్దశ, ప్రత్యంతర్దశ కాలాల్లో మాత్రమే ఫలితాలను ఇస్తుందండి. కాబట్టి శని భగవానుడు కూడా శని మహాదశ, శని అంతర్దశ, శని ప్రత్యంతర్దశ ఉన్నప్పుడు వారి గోచారంలోని జన్మజాతకంలో కూడా అదే విధంగా ఉన్నప్పుడు పాజిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. ఒకవేళ ఒక దాంట్లో అనుకూలంగా ఉండి ఇంకో దాంట్లో వ్యతిరేకంగా ఉన్నా అప్పుడు కూడా ఫలితాలు యాభై యాభై శాతంగా ఉంటాయి. నూటికి నూరు శాతం ఫలితాలు ఉండాలి అంటే ఆ భగ శని భగవానుడు శని లగ్నం అయ్యుండి, శని రాశి శనికి మిత్రలగ్నము స్వక్షేత్రం అయ్యుండి, శని జన్మజాతకంలో పదకొండులో ఉండి, శని దశ మహాంతత జరుగుతూ ఇప్పుడు కూడా శని పదకొండులో ఉన్నప్పుడు అప్పుడు చెప్పినట్టుగా వంద శాతం ఫలితాలు అనేవి జరుగుతాయి. కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. ఏలినాడు శని అయితే ప్రారంభమైంది. అది మీనరాశి వారికి మీనము, మేషము, కుంభము ఈ మూడు రాశుల వారికి కూడా ఏలినాడు శనిలో ఉన్నారు. అదేవిధంగా సింహరాశి వారు అష్టమ శనిలో ఉన్నారు, అర్ధాష్టమ శనిలో తులారాశి వారు ఉన్నారు. కాబట్టి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శనిలో ఉన్నటువంటి వారు వారి జన్మజాతకంలో కూడా అదే స్థానంలో కూడా ఉన్నట్లయితే అప్పుడు వారి మీద ఒక అరవై శాతము నెగిటివ్ పాజిటివ్ అనేది ఉంటుంది. కాబట్టి కేవలము వారి జ గోచారంలో ఉంటూ జన్మజాతకంలో లేనట్లయితే, ఆ దశ వారు పొందనట్లయితే వారి మీద ఫలితాలు అనేవి పది నుంచి ఇరవై శాతం వరకు నెగిటివ్ అయినప్పుడు నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ అయినప్పుడు పాజిటివ్ ఉంటుంది. కాబట్టి ఎవరు భయపడవలసినటువంటి అవసరం లేదు. ఈ వీడియో మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. మీరు లైక్లు ఎక్కువగా ఇచ్చినట్లయితే నేను ఆస్ట్రాలజీ లెసన్స్ అనేవి ప్రాక్టికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో మరిన్ని ఎక్కువ వీడియోలు చేయగలుగుతాను. Please subscribe my channel. జ్యోతిష్ శాస్త్రాన్ని ఎప్పుడూ కూడా అదొక వేదాంగం అండి. అది దాన్ని ప్రస్తుత పరిస్థితుల్లో ఎంతవరకు జరుగుతుంది, కలి ప్రభావ ఫలితాలు కూడా ఉంటాయి. ఇవన్నీ అంచనా వేసి ప్రస్తుతము ఆ సంచారాలు ఎంతవరకు ఫలితాలు ఉంటాయనేది ఖచ్చితంగా అంచనా వేసి మాత్రమే మనం ఆ ప్రిడిక్షన్ ఇచ్చినట్లయితే అది ఖచ్చితమైనటువంటి ఫలితాలను ఇస్తుందండి. కాబట్టి ఏదో ఒక అంశాన్ని చూడకూడదు, వారి యొక్క దృష్టిని కూడా మనం చూసి ఇచ్చినట్లయితే కరెక్ట్గా ఉంటుంది. సో మీరు ఎక్కువ లైక్లు ఇచ్చి ఎంకరేజ్ చేస్తే నేను మరిన్ని ఆస్ట్రాలజీ వీడియోస్ చేస్తాను. ప్రాక్టికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా చెప్తాను. కెరియర్ ఆస్ట్రాలజీ, అదేవిధంగా వారి యొక్క ఉద్యోగ ఉద్యోగానికి ఉద్యోగానికి సంబంధించిన ఆస్ట్రాలజీ, వ్యాపారానికి సంబంధించి, అదేవిధంగా వారు రాజకీయాల్లో రాణించగలుగుతారా అనేది కూడా పరిశీలించి చెప్తాను. న్యూమరాలజీ ప్రకారం కూడా చెప్తాను. So please subscribe my channel.